వివిధ కేసుల్లో ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తుల ఆస్తులను బుల్డోజర్లతో కూల్చివేయడాన్ని వ్యతిరేకిస్తూ దాఖలైన పిటిషన్లపై సుప్రీంకోర్టు కీలక తీర్పు వెలువరించింది. ఒక వ్యక్తి దోషి అని అధికారులు తేల్చి చెప్పలేరని, జడ్జిలా వ్యవహరించి నిందితుల స్థిరాస్తులను కూల్చివేయడం తగదని సర్వోన్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. రాష్ట్రాలు, ఆయా ప్రభుత్వ అధికారులు మితిమీరి చర్యలు తీసుకోవద్దని దేశవ్యాప్తంగా మార్గదర్శకాలు జారీ చేసింది.
బుల్డోజర్ల కూల్చివేతలను వ్యతిరేకిస్తూ దాఖలైన పిటిషన్లపై సుప్రీంకోర్టు కీలక తీర్పు వెలువరించింది. అధికారులు ఒక వ్యక్తి దోషి అని ఏకపక్షంగా తేల్చి చెప్పలేరని, జడ్జిలా వ్యవహరించి నిందితుల స్థిరాస్తులను కూల్చివేయడం తగదని స్పష్టం చేసింది. కేవలం నిందితులు లేదా దోషులుగా ఉన్నందున ప్రజల ఇళ్లను కూల్చివేస్తే అది పూర్తిగా రాజ్యాంగ విరుద్ధమని justice BR Gavai, justice KV విశ్వనాథంతో కూడిన ధర్మాసనం పేర్కొంది. ముందస్తు షోకాస్ నోటీసు లేకుండా నోటీసు అందజేసిన నాటి నుంచి 15 రోజుల్లోగా కూల్చివేతలు చేపట్టరాదని ధర్మాసనం ఆదేశించింది. కూల్చివేత ప్రక్రియను వీడియో తీయాలని రాష్ట్రాలకు సుప్రీంకోర్టు నిర్దేశించింది. ఒక సామాన్య పౌరుడి ఇంటి నిర్మాణంలో అతడి ఎన్నో ఏళ్ల శ్రమ, కలలు కలగలిసి ఉంటాయని సుప్రీంకోర్టు పేర్కొంది. దానిలో వారి భవిష్యత్తు, భద్రత ఇమిడి ఉంటుందని, ఆ ఇంట్లో ఒక్కరే నిందితుడు అయినప్పుడు అందులో నివసించే మిగతా వ్యక్తులకు ఆశ్రయం లేకుండా ఎలా చేస్తారని ప్రశ్నించింది. రాజ్యాంగం, క్రిమినల్ చట్టం ప్రకారం నిందితులు, దోషులకు కొన్ని హక్కులు, రక్షణలు ఉన్నాయని సుప్రీంకోర్టు పేర్కొంది. ఒకవేళ అక్రమంగా నిర్మాణాలు జరిగాయని కూల్చివేతలకు కోర్టు ఆదేశాలిస్తే ఆ ఇంటికి సంబంధించిన వ్యక్తులకు తగిన ఫోరం ముందు సవాల్ చేసేందుకు సమయం ఇవ్వాలని పేర్కొంది. ఒకవేళ కూల్చివేతల ఆదేశాన్ని ఆ బాధితులు వ్యతిరేకించకుండా ఉంటే ఆ చోటు ఖాళీ చేసేందుకు వారికి సమయం ఇవ్వాలని సుప్రీంకోర్టు సూచించింది. హుటాహుటిన చేపట్టే చర్యల వల్ల మహిళలు, పిల్లలు, వ్యాధిగ్రస్తులను రాత్రిపూట వీధుల్లో చూడటం సంతోషకరమైన దృశ్యం కాదని జస్టిస్ గవాయ్ అన్నారు. రహదారులు, ఫుట్పాత్ల మీద, రైలు మార్గాలు, జలాశయాలు, ప్రభుత్వ స్థలాల పరిధిలో నిర్మించిన అక్రమ కట్టడాలకు తమ ఆదేశాలు వర్తించవని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. దేశవ్యాప్తంగా కొద్ది కాలంగా బుల్డోజర్ చర్యలు హాట్ టాపిక్ గా మారాయి. బుల్డోజర్ న్యాయం పేరుతో పలు రాష్ట్రాలు నిందితులపై ఈ అస్త్రాన్ని ప్రయోగిస్తున్నాయి. ఉత్తరప్రదేశ్లో తొలుత మొదలైన ఈ ధోరణి ఆ తర్వాత ఇతర రాష్ట్రాలకు పాకింది. దేశవ్యాప్తంగా ఇటీవలి కాలంలో వివిధ రాష్ట్రాలకు చెందిన నిందితుల ఇళ్లు, ప్రైవేటు ఆస్తులపైకి బుల్డోజర్లను పంపించడాన్ని ఇప్పటికే పలుమార్లు సుప్రీంకోర్టు తప్పుబట్టింది. నిందితుల ఆస్తులపైకి బుల్డోజర్లను పంపించడం సరికాదని స్పష్టం చేస్తూ అక్రమంగా ఒక్క కట్టడాన్ని ధ్వంసం చేసినా రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడినట్లేనని హెచ్చరించింది.